Hi అండి, welcome to Hanvis Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో ఒక మంచి రోటి పచ్చడి అయితే మీకు చూపించబోతున్నాను. అదేంటంటే బెండకాయతోటి రోటి పచ్చడి. ఎప్పుడు బెండకాయతో మనము ఫ్రై, పులుసు ఇలా కాకుండా ఒక్కసారి ఇలా బెండకాయతో రోటి పచ్చడి చేయండి. ఇది రైస్లోకి కానీ చపాతీల్లో కానీ చాలా బాగుంటుంది. ఒక్కసారి ఈ తరహాలో మీరు కూడా నేను చేసే విధంగా బెండకాయ పచ్చడిని అయితే ట్రై చేయండి. ఇక్కడ ఈ బెండకాయ పచ్చడికి నేను పావు కేజీ బెండకాయలను అయితే తీసుకొని చివర్లు కట్ చేసేసుకొని అంగుళం సైజు ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా కట్ చేసి పెట్టుకోవాలి. తరువాత స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ఇందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న బెండకాయల్ని ఇందులో వేసుకొని సిమ్లో పెట్టేసుకొని వీటిని బాగా రోస్ట్ చేసుకోవాలి. అంటే కొంచెం ఉడకనివ్వాలి. ఇది లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది, మరీ ఎక్కువ డీప్ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత దీన్ని తీసి పక్కన పెట్టేసుకుందాము. ఇక్కడ మనకి బెండకాయలు అనేది బాగా వేగిపోయాయి కదా, ఇప్పుడు తీసి మరొక ప్లేట్లో పెట్టుకున్నాము. తర్వాత అదే ప్యాన్లో మరొక 2 స్పూన్ల ఆయిల్ని యాడ్ చేసుకొని ఇందులో 1 స్పూను ధనియాలు, అలాగే ఒక అర స్పూను జీలకర్ర, ఒక పావు టీ స్పూన్ అంతా మెంతులు, అలాగే చిన్న ముక్క అల్లం ముక్క కూడా యాడ్ చేసుకోవాలి. ఇవి వేసుకోవడం వల్ల ఫ్లేవర్ అనేది ఈ పచ్చడికి చాలా బాగుంటుంది. తరువాత నేను పావు కేజీ బెండకాయలకి ఇక్కడ 10 నుండి 12 పచ్చిమిర్చి వేసుకోవచ్చు. పచ్చిమిర్చి అనేది కారాన్ని బట్టి యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను 10 పచ్చిమిర్చిని అయితే కట్ చేసి వేసుకున్నాను. ఈ మిర్చి కూడా చక్కగా వేగేంత వరకు వేగనివ్వాలి. పచ్చిమిర్చి మనకి బాగా వేగిపోయాయి కదా. ఇప్పుడు ఇందులో ఒక పెద్ద సైజు టమాటాని అయితే ముక్కలుగా కట్ చేసి వేస్తున్నాను. అదే మీడియం సైజు టమాటాలు కనుకైతే 2 కట్ చేసి వేసుకోండి, సరిపోతుంది ఈ పచ్చడికి. ఇప్పుడు ఇందులో కొంచెం చిన్న నిమ్మకాయ సైజు అంతా చింతపండును కూడా యాడ్ చేయండి. మనకి టేస్ట్ అనేది కొంచెం బాగుంటుంది. ఒక్కసారి బాగా మిక్స్ చేసి స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని అయితే బాగా చల్లారనివ్వాలి. ఇది చల్లారిన తర్వాత ఇది రోట్లో చేసుకుంటే ఈ పచ్చడి అనేది చాలా బాగుంటుంది. ఈరోజు నేను మిక్సీలో వేసి చూపిస్తున్నాను. దీనికి మనకి టేస్ట్కు సరిపడినంత సాల్టు, అలాగే కొన్ని వెల్లుల్లి రెమ్మలు, మనం చింతపండు మగ్గడానికి వేసుకున్న చింతపండు కూడా ఇప్పుడే వేసుకొని మిక్సీ జార్లో ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. మనకి చక్కగా గ్రైండ్ అయిపోయింది కదా. ఇప్పుడు మనము వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చి అలాగే టమాటా ముక్కలను కూడా యాడ్ చేసుకుందాము. వీటిని కూడా కోర్స్గా ఒక్కసారి గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో మనం ఫ్రై చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలను కూడా యాడ్ చేసుకొని ఈ బెండకాయ ముక్కలు కూడా మరీ మెత్తగా గ్రైండ్ చేసుకుండా కొంచెం కోర్సుగా మనకి ముక్కలు అనేది కనపడే విధంగా ఒక్కసారి గ్రైండ్ చేయండి. బాగా గ్రైండ్ అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులో లేత కరివేపాకు ఉంటే యాడ్ చేయండి. దీన్ని ఈ పచ్చడికి అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని ఇందులో ఒక ఉల్లిపాయని, మీడియం సైజు ఉల్లిపాయని ఒకటిని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని మనము చక్కగా ఒకసారి బ్లెండ్ చేసుకుందాము. కోర్స్గా బ్లెండ్ చేసుకుంటే మనకి మధ్య మధ్యలో ఉల్లిపాయ ముక్కలు తగులుతూ ఈ పచ్చడి అనేది టేస్ట్ చాలా బాగుంటుంది.
దీన్నైతే ఒక బౌల్లోకి అయితే తీసుకుందాము. ఇప్పుడు మనం బౌల్లోకి తీసుకున్నాం కదా, దీనికి తాలింపు యాడ్ చేసుకోవచ్చు, లేదా యాడ్ చేసుకోకుండా కూడా తినేసేయచ్చు. ఈరోజు నేను ఇక్కడ తాలింపు అయితే యాడ్ చేస్తున్నాను. ఇలా చేసిన బెండకాయ పచ్చడి అయితే మనకి రైస్లోకైనా లేదా చపాతీలోకి చాలా బాగుంటుంది. మీకు కనుక నచ్చితే నేను చేసిన పద్ధతిలో ఒక్కసారి ట్రై చేయండి. అలాగే నా రెసిపీస్ నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.